హాయ్ వ్యూవర్స్, మేమైతే చిక్కుడుకాయలు ఒలుస్తున్నాం అనమాట. చిక్కుడుకాయల పులుసు చేయడానికి నార్మల్గా అయితే తాలింపు ఇగురు అలా చేస్తారు, మేమైతే పులుసు అనమాట.
ఏంటమ్మా హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. జనరల్గా అందరు చిక్కుడుకాయలు తాలింపు అలా చేస్తూ ఉంటారు కదా, సో చింతాకేసి కూడా చేస్తారు. ఈ రోజు నేనైతే చిక్కుడుకాయ పులుసు అయితే చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది, మా సైడ్ అయితే చేస్తారు. సేమ్ చేపల పులుసు లాగా ఉంటుంది అనమాట. 1-2 ఎండు చేపలు కానీ పడ్డాయంటే ఇంకా టేస్ట్ అదిరిపోతుంది. కాకపోతే ఇవాళ నేనైతే ఒట్టిగా చేస్తున్నాను అనమాట, చేపలు ఏమి వేయకుండాను. ఆల్రెడీ చిక్కుడుకాయలు అయితే ఒలిచి పెట్టేశాను. ఇక్కడే కూర్చొని టమాటోస్ ఆనియన్స్ అవన్నీ కట్ చేసుకుని వెళ్ళిపోదామని చెప్పి వచ్చానమాట. మళ్ళీ లోపలికి వెళ్తే పాప అయితే కట్ చేయనివ్వదు, ఏడుస్తూ ఉంటుంది ధృవిక. అందుకని అన్నీ ఇక్కడ తెచ్చేసాను. బీట్రూట్ కూడా అనమాట, ఒక 4 బీట్రూట్లు ఉన్నాయి. సో అవి అయితే నేను తాలింపు కట్ చేసి ఇంకా టమాటోస్ ఆనియన్స్ కూడా తెచ్చేసాను. ఇవన్నీ అయితే కట్ చేసేద్దాము. రా ధృవిక, అమ్మ ఇక్కడ ఉంది రా. ఎందుకు పాప ఏడుస్తుంది? చింతలు ఎందుకు ఏడుస్తుంది? అరే వచ్చేసింది పాప, పాప వచ్చేసింది. అవన్నీ నువ్వేం కలిపెట్టిన అవసరం లేదు, జరుగు, అమ్మ చేసుకుంటుంది కదా. ఇవన్నీ కలిపెట్టేస్తావా ఇప్పుడు? అవన్నీ కలిపెట్టేసి నువ్వు ఏం చేయాలి? చింతలు ఏం చేస్తుంది? టమాటోస్ ఆనియన్స్ అయితే కట్ చేసేసాను. ఇక్కడ పాప చూడండి, నేను ఇంకా స్టవ్ ఆన్ చేయకముందే కూర చేసేస్తుంది ఇవన్నీ కలిపేసి. సో అన్నీ కట్ చేసుకుంటే వంట అయితే త్వరగానే అయిపోతుంది. టైం అయితే ఆల్రెడీ 12 o'clock అయిపోయింది అనమాట. కట్ చేస్తున్నప్పుడే ఇప్పుడే మా అన్న వాళ్ళు పాప వాళ్ళు వీడియో కాల్ చేస్తే మాట్లాడాను. సో త్వరగా త్వరగా అయితే చేసేయాలి, మళ్ళీ తాలింపు అది వేగాలి. ధృవిక, ధృవిక అలా చేయకు, చిన్నగా చిన్నగా, అంత పిచ్చి పిచ్చి చేస్తుంది. ఇంకా లేదంటే ఇంకే టీవీనో ఫోనో పెట్టివ్వాలి. ఫోన్ పెట్టిచ్చేసారనుకోండి నాకు వీడియో తీసుకోవడానికి ఉండదు. టీవీ కూడా ఎంతసేపు చూస్తుంది, సర్లే కాసేపు ఆడుతుంది, ఒకేసారి ఎలాగో స్నానం చేపించేస్తాను కదా అందుకని చెప్పేసి ఆడినంతసేపు ఆడుతుంది అనమాట. ఆల్రెడీ కడిగి కట్ చేసిన కూరగాయలు అయితే ఇటు సైడ్ పెట్టేశాను. ఏం నోట్లో పెట్టుకుంటున్నావు? ఏం పాప నోట్లో పెట్టుకుంటుంది? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు నాన్న. హాయ్ ఎలా చెప్పాలా? ఏ దా దా దాదా చెప్పు, దా దాదాను కనమ్మా, కనమ్మా దాదాను అనరా.
ధృవిక దా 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 అను. ఎట్లా అమ్మా పిలిచేది చిట్టల్లి? ఎలా పిలిచేది? పిలు. అరే అరే కిందేకు నానా, ఏంటమ్మా మళ్ళీ అమ్మ అదంతా చేసుకోవాలి కదా. తీరా చిట్టి తల్లి. ఏంటది? ఏం దొరికింది పాపకి? పాపకి ఏం దొరికిందమ్మా? చిన్ని పాపకి ఏం దొరికింది? చిన్ని పాపకి ఏం దొరికిందిరా? టమాటో. ఏంటది చెప్పు? టమాటో. ఇప్పుడైతే బీట్రూట్ అయితే కట్ చేస్తున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేసి అయితే వెళ్ళిపోవాలి లోపలికి. చేస్తుంది పాప? పాప ఏం చేస్తుంది? ధృవికమ్మ ఏం చేస్తుంది? అన్న ఎక్కడికి వెళ్ళాడు? అన్న ఎక్కడికి వెళ్ళాడు? రింగ రింగ రోజెస్ తిరుగు లేచి. రింగ రింగ రోజెస్, రింగ రింగ రోజెస్ తిరుగు నాన్న. రింగ రింగ రోజెస్ తిరుగు. Ring a ring a roses, a pocket full of posies, hush bush all fall down. ఎట్లా రింగ రింగ రోజెస్ తిరిగేది అమ్మ? కోత ఎట్లా అంటది? కుక్క ఎలా అంటదిరా? ఎలా అంటది? పిల్ల ఎలా అంటది? పిల్లి పిల్లి పిల్ల ఎలా అంటదమ్మా? పిల్ల ఎలా ఉంటదో చెప్పురా. అదో వస్తుందిలే, పిల్లి వస్తుందిలే. పిల్లిరా, ధృవికాన్ని పట్టుకోబోదురా. పిల్లి పిల్లేది? పిల్లేదమ్మా. పాప నేను పట్టుకెళ్ళిపోయిద్దిలే పిల్లి. ఎక్కడికి ఎక్కడికి మళ్ళీ అవి చూసావు, కొట్టేస్తాను దెబ్బ. కట్టేది కట్టేది కట్టి కట్. మళ్ళీ ఇది అవన్నీ టచ్ చేయకూడదు కన్నమ్మా. అరే అరే అది తినకరా, గొంతంతా నసొచ్చేస్తుంది. ఇది కొట్టేస్తాను నేను. దెబ్బలు పడతాయి నీకు, దెబ్బలు పడతాయి పాప, దెబ్బలు పడతాయిలే. ఒరే ఒరే అవి తినకూడదురా. మళ్ళీ ఆ డస్ట్బిన్ తీసుకురాప నాన్న, డస్ట్బిన్ తీసుకురాపో. ఇల్లు చెట్ల దగ్గర డస్ట్బిన్ నుంచి అది అదో డస్ట్బిన్ తీసుకురాపో.
పాప పాప ఏం తింటుందమ్మా? ఎట్ట తింటది పాప? పాప ఎలా తింటది? ఎలా తింటది పాప?
తినేస్తుంది పాప. ఎలా తింటుంది? అవును తల్లి, ఏం తల్లి, ఏంటి ఏమైందమ్మా? ఒరే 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 అబ్బా. అమ్మని పట్టుకొని ఏం చేస్తుంది? అమ్మని పట్టుకొని, అమ్మని పట్టుకొని ఏం చేస్తుంది పాప? అమ్మకు ముద్దు పెట్టయితే, అమ్మకు ముద్దు పెట్టయితే, అమ్మకు ముద్దు పెట్టు, ముద్దు పెట్టు అమ్మకి. ఒరే ఇదిగో ఇదిగో తిను ధృవిక. అమ్మ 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 అమ్మ. ఈ పక్కన అయితే రైస్ పెట్టేశాను అనమాట. ఇక్కడ అయితే చిక్కుడుకాయ పులుసుకి అయితే కుక్కర్లో పెట్టేశాను, త్వరగా ఉడికిపోతుంది అని చెప్పేసి. టమాటా ఆనియన్ బాగా కొంచెం మగ్గితే కూర అనేది టేస్ట్ బాగుంటుంది అనమాట. సేమ్ మామూలు పులుసుకి ఎలా తిరగమాత పెట్టుకుంటామో అలానే పెట్టేసుకొని కొంచెం మగ్గాక ఉప్పు, పసుపు, కారం, అలాగే ఇక్కడ చిక్కుడుకాయలు కడగ పెట్టుకున్నాను కదా, ఈ చిక్కుడుకాయలు కూడా వేసేసి చింతపండు పులుసు పెట్టుకుని ఒక 2 విజిల్స్ రానిచ్చేస్తాను అనమాట. అంతే, కూర అయిపోతుంది. తర్వాత బీట్రూట్ ఫ్రై అయితే చెయ్యాలి. అన్నం అయితే పెట్టున్నాను, ఇంకా పొంగు రాలేదనమాట. అలా పాప కాసేపు పనుకుంటుందేమో అని చెప్పేసి పడుకోబెడితే అసలు పడుకోలేదనమాట. ఇంకా టీవీ అయితే పెట్టించేసి వచ్చాను. చింతపండు పులుసు అయితే పోసేసాను. ఉప్పు కారం అంతా చూసేసుకొని ఇప్పుడైతే ఇంకా మూత పెట్టేసి ఒక 2 to 3 whistles అయితే రానిచ్చేస్తాను. కూర అయితే అయిపోతుంది. విజిల్ అయితే వచ్చేసాయి. స్టవ్ అయితే కుక్కర్ అయితే ఇంకా తీసేసి బీట్రూట్ ఫ్రై చేయాలి. తాలింపు అన్నం అయితే అవుతుంది. ఈ లోపల నేనైతే గిన్నెలన్నీ కడిగేస్తాను అనమాట, ఒక పని అయిపోతుంది. బీట్రూట్ ఫ్రై అయితే అయిపోయింది. అలాగే అన్నం కూడా వంచి ఇక్కడ పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా ఆవిరి తీయడానికి పెట్టేసేయాలి. గిన్నెలు కూడా కొన్ని అయిపోయినాయి, ఇంకా ఇవి ఉన్నాయన్నమాట. ఇవంతా క్లీన్ చేసేసి షింక్ మొత్తం కూడా క్లీన్ చేసేయాలి. గిన్నెలన్నీ కూడా అయిపోయాయి. ఇక్కడ వంట అంతా కూడా అయిపోయింది అనమాట. పాపకైతే కొన్ని బీట్రూట్ ముక్కలేసి అయితే ఇచ్చాను, తింటూ ఉంది. ఏం తింటుంది పాప? ఏంటమ్మది? బాగుందా? పాప ఏం తింటుంది ధృవిక? ఇందాక ఇక్కడ కూర్చొని వెజిటేబుల్స్ అన్ని కట్ చేసాం కదా చాప్ వేసుకొని, పాప చాప్ మీద అంతా నీళ్లు అంతా వేసేసింది అనమాట. కాసేపు అయితే ఎండలో ఆరబెట్టేస్తాను. దానికి పనులన్నీ అంటే వంట మొత్తం అయితే 1 అవర్లో అయిపోయింది అనమాట. గిన్నెలన్నీ కడగడం అయిపోయింది. ఇంకైతే పాపకు ఫుడ్ పెట్టేసి పడుకోబెట్టేస్తాను నిద్రపోయేవంటే, లేదంటే స్నానం అది చేయించేస్తాను అనమాట. ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతే. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా moms muchhatlu channel subscribe చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. Thank you for watching.